వేల కోట్ల రూపాయలు దోచుకున్నారు. నేను అడిగింది అది మీరు తిన్నారా, జగన్మోహన్ రెడ్డి గారికి పంపించారా, లేకపోతే ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి మిగిలిన పెద్దలకు పంపించారా అని అడుగుతా ఉన్నాను. మీరు ఈరోజు మీకంటే ముగ్గురు నలుగురు పోటీ చేయాలనుకున్నారు, పోటీ చేయకుండా వాళ్ళందరూ వెళ్ళిపోయారు. మీరు కూడా పోటీ చేయకూడదు అనుకున్నారు. అయినా ఎందుకు పోటీ చేయాల్సి వచ్చింది అంటే మీరు అవినీతి సొమ్ము తిన్నారు కాబట్టి ఆ సొమ్ము ఖర్చు పెట్టు అని మీకు ఒక హుకుం జారీ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఈరోజు పోటీ చేస్తున్నారు తప్ప మీకు కూడా తెలుసు రాబోయేటువంటి విక్టరీ ఎలా ఉండబోతోందో అని. ఇక్కడ వచ్చేటి ఓట్ల రూపంలో వచ్చేటువంటి విక్టరీ పులివెందుల గడ్డ దాకా వినబడబోతోంది రోసయ్య గారు అని నేను చెప్తా ఉన్నాను. కాబట్టి కాబట్టి మీరు సమస్యలపై చర్చించండి, మేము కూడా చర్చిస్తాం. అంతే తప్ప మీరు ఏదో ఎదుటి వాళ్ళ మీద బురద చల్లుదాం అంటే అది జరిగే పని కాదు. నిన్న తీసిన డ్రోన్ షాట్స్ ఈ రోజు ఆంధ్రప్రదేశం కాదు, ఆస్ట్రేలియా కాదు, అమెరికా కాదు, ప్రపంచం మొత్తం నీ భాగోతాన్ని చెప్పబోతున్నాయని చెప్తా ఉన్నాను. కాబట్టి ఏది ఏమైనా ఆయన గనులు ఈ భూములు తవ్వినందుకు ఎమ్మెల్యే నుంచి పార్లమెంటు ఎంపీగా ప్రమోషన్ ఇచ్చారు. ఇక్కడ ఉన్న వ్యక్తులు ఇద్దరు, మనోహర్ గారు ఒక్కసారి అసెంబ్లీ స్పీకర్ అయితే ఆ రోజుల్లో వంద కోట్ల రూపాయలు తీసుకువచ్చి తెనాలి అభివృద్ధిని ఎప్పుడూ లేనంతగా చేసినటువంటి వ్యక్తి మనోహర్ గారు. రేపు మళ్ళీ అధికారంలోకి వస్తే తెనాలి రూపురేఖలు మారబోతున్నాయి. ఈ రోడ్లు చూస్తా ఉన్నాం, ఎంత గుంతలు ఉన్నాయో. అదేవిధంగా నేను కూడా, నాకు ఏమీ ఆశ లేదు, ఇక్కడ పుట్టి పెరిగిన ప్రాంతానికి ఏదో ఒకటి చేయాలనేటువంటి ఒక్క తపన తప్పించి ఇంకా ఏమీ లేదు. అమెరికాలో ఉన్నా, ఆంధ్రాలో ఉన్నా ఎప్పుడైనా మనం వెళ్ళాల్సింది పైకే కాబట్టి ఇక్కడి నుంచే వెళ్దామని నేను వచ్చాను తప్పించి రోసయ్య గారి లాగా వేల కోట్లు దోచుకోవటానికి నేను ఇక్కడికి రాలేదు. కాబట్టి ఇది అర్థం చేసుకుంటారని మీలాంటి వ్యక్తులంతా మనస్ఫూర్తిగా మా ఇద్దరిని ఆశీర్వదిస్తారని తెలుపుకుంటూ ఇంత అపూర్వ స్వాగతం ఇచ్చి మా వెంట నడిచిన మీ ప్రతి ఒక్కరికి హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై ఆంధ్రావని, జై అమరావతి.
సో మీ మీరందరు మీ అందరికి ఒక ఒక చిన్న విన్నపం. మొదటి ఓటు పార్లమెంట్ సభ్యుడికి సైకిల్ గుర్తుకి పెమ్మసాని చంద్రశేఖర్ గారికి కంపల్సరీగా మీరందరూ కూడా ఎక్కడ పొరపాటు లేకుండా మన గ్రామంలో ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి జన సైనికుడు, ప్రతి వీర మహిళ, ప్రతి జనసేన పార్టీ నాయకులు దీనికోసం కృషి చేయాలి. రెండో ఓటు శాసనసభకి గ్లాస్ గుర్తు. కాబట్టి ఈ రెండు గుర్తులు మీరు ప్రజల్లో తీసుకెళ్ళండి. మొదటి ఓటు సైకిల్ గుర్తు పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, రెండో గుర్తు మన గ్లాస్ గుర్తుకి. మీరందరూ కూడా కష్టపడి ప్రతి ఇంటికి వెళ్ళి మన ప్రణాళికను ప్రజల్లో తీసుకెళ్ళమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై తెలుగుదేశం.